Telangana CPGET or P G admission process సంబంధించి సో రీసెంట్గా మనకు online registration cum certificate verification చేసుకోవడానికి కౌన్సిలింగ్ డేట్స్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం వచ్చేసి ఎవరైతే సిపిగెట్ ఎంట్రన్స్ టెస్ట్ రాసి క్వాలిఫైడ్ అయిన క్యాండిడేట్స్ ఉన్నారో మీరు కౌన్సిలింగ్ కోసం ఏ విధంగా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ రిజిస్ట్రేషన్ చేయడానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అండ్ ఆ డాక్యుమెంట్స్ అనేది ఏ విధంగా అప్లోడ్ చేయాలి అనే ప్రతి స్టెప్ బై స్టెప్ టాపిక్ సంబంధించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం CPGET twenty twenty five admission process సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ మేము డిస్క్రిప్షన్లో అయితే చేసాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. యాజ్ పర్ ప్రజెంట్ స్కెడ్యూల్ ప్రకారం మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకొని మనకు సంబంధించిన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి fifteenth September twenty twenty five అయితే ప్రజెంట్ ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన లాస్ట్ డేట్ అయితే ఇది. మనకు సెకండ్ ఫేజ్ కూడా కండక్ట్ చేస్తారు. ఫస్ట్ ఫేజ్లో రిజిస్టర్ చేసుకునే స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు సెకండ్ ఫేజ్లో కూడా రిజిస్టర్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఎనీవే మనం ఫస్ట్ ఫేజ్లో అయినా సరే సెకండ్ ఫేజ్లో అయినా సరే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ఇక్కడ apply for online certificate verification option అయితే ఉంటుంది. ఫస్ట్ మనం ఈ యొక్క ఆప్షన్ పై అయితే క్లిక్ చేయాలి. వన్స్ మనం apply for online certificate verification option పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి లాగిన్ ఇయర్ ఆప్షన్ పైన మన సబ్జెక్ట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. దీంట్లో మనకు ఎంఏ అరబిక్, కన్నడ, మరాఠీ వీటికి సంబంధించిన సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి. అప్ టు ఎలక్ట్రానిక్స్ వరకు. ఈ సబ్జెక్ట్స్కి మనకి ఎంట్రన్స్ టెస్ట్ అయితే కండక్ట్ చేయలేదు. జస్ట్ మీకు hall ticket number, date of birth confirm చేసుకొని రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. అదర్ సబ్జెక్ట్స్ లైక్ ఎంఎస్సీలో అదర్ సబ్జెక్ట్స్ కానీ, ఎంకామ్ కానీ, ఎంఏ కానీ అండ్ అదేవిధంగా ఎంఈడి, ఎంపెడ్ స్టూడెంట్స్ కానీ మీరు రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ అదర్ సబ్జెక్ట్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకు సంబంధించి ఇక్కడ సిపిగెట్ ఎంట్రన్స్ టెస్ట్ రాసినట్టుగా హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. మీ యొక్క ర్యాంక్ ఎంటర్ చేయాలి. యాజ్ పర్ మీ యొక్క అప్లికేషన్ ప్రకారం డేట్ ఆఫ్ బర్త్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. ఫస్ట్ డేట్ ఎంటర్ చేయాలి, తర్వాత మంత్ ఎంటర్ చేయాలి, తర్వాత ఇయర్ అనేది ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయాలి. నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనం అప్లోడ్ చేసే డాక్యుమెంట్స్ అన్ని like S S C memo, inter memo, degree memo, caste, income and మీకు సంబంధించిన అదర్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి అప్లోడ్ చేసేటప్పుడు మనకు దాని యొక్క సైజ్ వచ్చేసి హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ కేబీ మధ్యలో అయితే ఉండాలి. రిక్వైర్డ్ సైజ్ వచ్చేసి సింపుల్గా మీరు three hundred K B, four hundred K B ఉండేటట్టు సెట్ చేసుకున్నట్టయితే ఈజీగా అది అప్లోడ్ కావడం జరుగుతుంది. సో అంతకు మించి అయితే మనకి ఇంకెక్కువ ఇన్స్ట్రక్షన్స్ అయితే అవసరం ఉండదు. అండ్ ఇక్కడ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలని మీరు ఇక్కడ క్లియర్గా వెరిఫై చేసుకోవచ్చు లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ అనేది. లేదా మీరు వీడియో మొత్తం మీరు పూర్తిగా చూసినా కూడా మేము ఏ డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయడం జరిగిందో ఆ రిలవెంట్ డాక్యుమెంట్స్ మీరు అప్లోడ్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ మనం I accept option పైన క్లిక్ చేసి మనకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. మనం అప్లోడ్ చేసే డాక్యుమెంట్స్ ఏ విధంగా ఉండాలి అనేది కొంత మనకు ప్రివ్యూ అయితే ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ ఇంటర్మీడియట్ మెమో అయితే డిస్ప్లే చేశారు. మీరు అప్లోడ్ చేసే intermediate memo, S S C memo, degree memo, caste, income, other documents ఏవైతే ఉంటాయో ఈ విధంగా పర్ఫెక్ట్గా మనం స్కాన్ చేసి క్లియర్గా విజిబుల్ అయ్యే విధంగా అయితే అప్లోడ్ చేయాలి. ఇలా మీరు స్మాల్ సైజ్ పిక్ అప్లోడ్ చేసినా లేదా సైడ్ స్పేసెస్ ఉన్న పిక్ అప్లోడ్ చేసినా, ఎక్కువ వే వేస్ట్ పేజెస్ ఉన్న పిక్ అప్లోడ్ చేసినా కూడా వెరిఫికేషన్లో రిజెక్ట్ చేయమని చెప్తారు. మళ్ళీ మీకు రీఅప్లోడ్ చేయమని అయితే ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి ప్రాబ్లం మీకు ఉండకూడదు అంటే మేము ఆన్లైన్ అప్లికేషన్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. డైరెక్ట్గా మీరు ఇన్స్టాగ్రామ్ ద్వారా, మెయిల్ ఐడి ద్వారా కాంటాక్ట్ అయితే మేము మీకు అప్లికేషన్ సర్వీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. లేదా ఈ వీడియో పూర్తిగా చూసి యాజ్ it is మీరు అప్లికేషన్ ప్రాసెస్ కూడా చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇక్కడ కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాము. అండ్ వన్స్ మనం మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కన్ఫర్మ్ చేసుకొని కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే టోటల్గా మనకు సంబంధించిన సిపిగెట్ యొక్క online registration cum certificate verification process అనేది ఎన్ని స్టెప్స్లో ఉంటుంది అనే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఫస్ట్ వచ్చేసి మనం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. సో మీకు సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ తోటి రిజిస్ట్రేషన్ అయితే అవుతుంది.
అండ్ తర్వాత మనం పేమెంట్ అయితే చేయాలి బేస్డ్ ఆన్ కేటగిరీని బట్టి. సో మీరు ఓసీబీసీ స్టూడెంట్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. ఒకవేళ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ పే చేసి మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. వన్స్ మనకి రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత క్వాలిఫికేషన్ డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దాంట్లో ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, డిగ్రీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అండ్ ఎస్ఎస్సికి సంబంధించిన బోనఫైడ్, ఇంటర్మీడియట్ బోనఫైడ్, డిగ్రీకి సంబంధించిన బోనఫైడ్స్ అయితే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ తర్వాత లోకల్ ఏరియాకి సంబంధించి కూడా మనకు బోనఫైడ్స్ తోటి అయితే సరిపోతుంది. తర్వాత మీ కేటగిరీ బట్టి, సో మీరు ఓసీ అయితే ఓసీగా, బీసీ అయితే బీసీ, ఎస్సీ ఎస్టీ అయితే ఎస్సీ ఎస్టీ, అలా రిలవెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లికేబుల్ ఉన్న దాన్ని బట్టి మీరు అప్లోడ్ చేయాలి. ఓసీకి caste certificate not mandatory. If ఒకవేళ మీరు ఈడబ్ల్యూఎస్కి ఎలిజిబుల్ అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ మనము అదర్ డీటెయిల్స్ అయితే ఉంటుంది. మీ యొక్క ఇన్కమ్, మైనార్టీ స్టేటస్ సంబంధించి ఆధార్ కార్డ్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ థింగ్స్ అనేది మీరు కేర్ఫుల్గా అయితే అప్లోడ్ చేయాలి. సో ప్రజెంట్ అయితే మనం ఫస్ట్ స్టెప్ అయితే వచ్చేయడం జరిగింది. దీంట్లో రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలని అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. ఇక్కడ బై డిఫాల్ట్గా క్యాండిడేట్ సంబంధించిన నేము అండ్ తర్వాత క్యాండిడేట్ యొక్క ఫాదర్ నేము, క్యాండిడేట్ యొక్క మదర్ నేము, క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే మనకి డిస్ప్లే అవుతుంది. వీటిలో మిస్టేక్స్ ఉంటే మనం కరెక్షన్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ లేదు. If mistakes ఉంటే కరెక్షన్ చేసుకోవాలంటే మీరు మన యొక్క తెలంగాణ CPGET కన్వీనర్ ఆఫీస్కి మీ డీటెయిల్స్ అనేది మెయిల్ చేసి కరెక్షన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మీ కేటగిరీ ఏదైతే ఉంటుందో కేటగిరీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో ఇక్కడ మనకు ఓసీకి సంబంధించిన కేటగిరీ ఉంటుంది. బీసీఏ, బీసీబీ, బీసీసీ కేటగిరీలు అనేవి ఉంటాయి. అదర్ కేటగిరీస్ అయితే ఉంటాయి. మీరు ఏ కేటగిరీకి అయితే అప్లికేబుల్ అవుతారో అది సెలెక్ట్ చేసుకోవాలి. ఇఫ్ మీరు ఓసీ అనుకోండి, ఓసీ సెలెక్ట్ చేసుకోగానే మనకు ఈడబ్ల్యూఎస్ అనేది ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. If EWS ఉంటే మీరు ఎస్ పెట్టుకొని ఈడబ్ల్యూఎస్ డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయాలి. మేము వచ్చేసి ఇక్కడ బీసీఏ, సో బీసీఏ అనేది సెలెక్ట్ చేస్తున్నాము. వన్స్ మనం బీసీఏ అనేది సెలెక్ట్ చేసుకోగానే నెక్స్ట్ వచ్చేసి జెండర్ అయితే సెలెక్ట్ చేసుకోమంటుంది. మీ జెండర్ ఏదైతే ఉంటుందో సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ జెండర్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మేల్ అయితే మేలు, ఫిమేల్ అయితే ఫిమేల్, అదర్ జెండర్ అయితే అదర్ జెండర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో మాది వచ్చేసి ఇక్కడ మేల్. అండ్ తర్వాత వచ్చేసి సో ఇక్కడ వెదర్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ సంబంధించిన ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ ఇక్కడ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతుంది. మీరు నిజంగానే ఫిజికల్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ అయితే మీరు ఎస్ ఆప్షన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ ఎన్సీసీకి సంబంధించిన స్టూడెంట్స్ కానీ, క్యాప్ సంబంధించిన స్టూడెంట్స్ కానీ, స్పోర్ట్స్కి సంబంధించిన స్టూడెంట్స్ కానీ, అండ్ అదేవిధంగా పీహెచ్కి సంబంధించిన స్టూడెంట్స్ కానీ ఎవరైతే ఉంటారో మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో పాటు ఫిజికల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మనకు ఉస్మానియా యూనివర్సిటీలో వచ్చేసి ఈ యొక్క స్పెషల్ కేటగిరీకి సంబంధించిన క్యాండిడేట్స్కి ఫిజికల్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. మీకు పర్టికులర్గా డేట్స్ ఉంటాయి, ఆ డేట్లో వెళ్ళి వెరిఫికేషన్కి అయితే అటెండ్ అవ్వాలి. ఇఫ్ మీరు పర్సన్స్ విత్ డిజబిలిటీ అయితే ఎస్ ఆప్షన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. పర్సన్స్ విత్ డిజబిలిటీ కాకపోతే నో ఆప్షన్ ఇవ్వాలి. If persons with disability అని ఎస్ ఆప్షన్ ఇవ్వగానే మనకు సదరన్ సర్టిఫికేట్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. ఆ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మాకు వచ్చేసి ఎటువంటి డిజబిలిటీ లేదు. సో మేము నో ఆప్షన్ అయితే పెట్టడం జరిగింది. సో మనకు సంబంధించిన మొబైల్ నెంబర్ అయితే అడుగుతుంది. మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత మెయిల్ ఐడి అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ ఇచ్చే మొబైల్ నెంబర్ కానీ ఇక్కడ ఇచ్చే మెయిల్ ఐడి కానీ సో ఫర్దర్ కమ్యూనికేషన్ కోసం మీకు అప్డేట్స్ అయితే సెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు వర్కింగ్లో ఉండే మొబైల్ నెంబర్ని మెయిల్ ఐడి అయితే యూజ్ చేసుకోండి. సో మీకు ఫర్దర్గా ఓటీపీ సంబంధించి కానీ అండ్ అదేవిధంగా సీట్ కన్ఫర్మేషన్ మెసేజెస్ కానీ ఈ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెయిల్ ఐడికి రావడం జరుగుతుంది. వర్కింగ్లో ఉండే డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. అండ్ ఆ తర్వాత మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే సో ఇక్కడ మనకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అయితే డిస్ప్లే అవుతుంది. డేట్ ఆఫ్ బర్త్ అనేది బై డిఫాల్ట్గా వస్తుంది, మనం కరెక్షన్ చేసుకోలేము. తర్వాత క్యాండిడేట్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఉంటుంది. If mistakes ఉంటే మీరు కరెక్షన్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకు లోకల్ ఏరియా స్టేటస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ లోకల్ ఏరియా స్టేటస్ ఏ విధంగా డిసైడ్ చేయాలంటే సో మీరు నైన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఏదైతే మీ యొక్క ఎడ్యుకేషన్ ఉంటుందో మీరు కనుక తెలంగాణలో చదివినట్లయితే మీరు ఓయూ లోకల్, ఓయూ తెలంగాణ అయితే పెట్టుకోవచ్చు. అలా కాకుండా సో మీరు తెలంగాణ విద్యార్థులు అయ్యుండి లేదా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు అయ్యుండి సో మీరు ఆంధ్రప్రదేశ్లో కనుక స్టడీ చేసినట్టయితే ఇక్కడ ఏపీ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో మీకు సంబంధించిన నైన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు మాక్సిమం అయితే ఫోర్ ఇయర్స్ కంటిన్యూస్గా మీరు ఏ స్టేట్లో చేస్తే ఆ స్టేట్ని అయితే తీసుకోవాలి. ఫోర్ ఇయర్స్ కంటిన్యూస్గా మీరు తెలంగాణలో చేస్తే తెలంగాణ అని పెట్టుకోవచ్చు.
నైన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు మధ్యలో. సో ఒకవేళ మీరు అలా కాకుండా సో ఆంధ్రప్రదేశ్లో చేస్తుంటే సెకండ్ ఆప్షన్ పెట్టాలి. మీరు తెలంగాణ స్టూడెంట్స్, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కాకుండా మీ యొక్క ఎడ్యుకేషన్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కాకుండా అదర్ స్టేట్లో కనుక కంప్లీట్ అయి ఉంటే ఇక్కడ నాన్ లోకల్ అని పెట్టుకోవచ్చు. లేదా మీరు వచ్చేసి ఎన్ఐక్యూ కోటాలో కూడా అప్లై చేసుకోవచ్చు. ఎన్ఐక్యూ కోటాలో అప్లై చేసుకున్నట్టయితే సో ఎవరైతే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాకుండా అదర్ స్టేట్ స్టూడెంట్స్ ఉంటారో వారికి ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. మీకు సీట్ ఈజీగా కూడా రావడం జరుగుతుంది ఇఫ్ మీ యొక్క ఎడ్యుకేషన్ అనేది అదర్ స్టేట్లో జరిగి ఉంటే. సో ఇక్కడ మేము వచ్చేసి తెలంగాణకు లోకల్, సో తెలంగాణకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. తర్వాత ఇక్కడ పేరెంటల్ ఇన్కమ్ సంబంధించిన ఆప్షన్ అయితే ఉంటుంది. మీ పేరెంటల్ ఇన్కమ్ ఏదైతే ఉంటుందో దాన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. జస్ట్ ఇక్కడ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో ఫస్ట్ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ ఎలిజిబుల్ కాదా అనేది ఉంటుంది. ఎవరైతే ఓసీ స్టూడెంట్స్ కానీ లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ సంబంధించిన కిడ్స్ కానీ ఉంటారో వారికి ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఉండవు. And other state students, so like Telangana కాకుండా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ అదర్ స్టేట్ స్టూడెంట్స్ కానీ పార్టిసిపేట్ చేస్తున్నా కూడా మీరు not applicable అని అయితే పెట్టొచ్చు. If Telangana students అయ్యి ఉండి మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్నట్టయితే ఇక్కడ మీ income certificate below one lakh ఉందా, ఎబో వన్ ల్యాక్ ఉందా అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. మాది వచ్చేసి one lakh to two lakhs మధ్యలో అయితే ఉంటుంది. అండ్ తర్వాత మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం కాబట్టి లాగిన్ అయిన ప్రతిసారి పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు పాస్వర్డ్ సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ టైం మీరు లాగిన్ అవ్వడం కోసం ఇక్కడ పాస్వర్డ్ సెట్ చేసుకోవాలి. పాస్వర్డ్ ఎలా ఉండాలంటే just like Satya at the rate one two three అనే స్టైల్లో అయితే ఉండాలి. సేమ్ ఇదే స్టైల్లో పెట్టుకోండి. తర్వాత సో మెనీ ఆస్పిరెంట్స్ మేము పాస్వర్డ్ మర్చిపోయాం సార్ అనేది చెప్తారు. అలా కాకుండా మీరు ఏంటంటే ఫస్ట్ మీ నేమ్ అనేది రాసుకోండి. ఫస్ట్ మీ మీ నేమ్లో ఫస్ట్ లెటర్ క్యాపిటల్ ఇచ్చేయండి, తర్వాత స్మాల్ ఇవ్వండి, ఎట్ the rate అనేది ఇవ్వండి, వన్ టూ త్రీ అని పెట్టుకోండి. మీకు పాస్వర్డ్ ఈజీగా గుర్తుండడంతో పాటు సో మీరు అది సెక్యూర్డ్గా ఉండడం కూడా జరుగుతుంది. సో ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ మీ పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఏదైతే పాస్వర్డ్ ఎంటర్ చేయడం జరిగిందో కన్ఫర్మ్ పాస్వర్డ్లో కూడా డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. ఒకవేళ మీరు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ స్టూడెంట్స్ అయితే మీరు ఓసీ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మనకి ఇక్కడ ఈడబ్ల్యూఎస్ అనేది ఎనేబుల్ అవుతుంది. దానికి సంబంధించి కూడా ఆప్షన్స్ కన్ఫర్మ్ చేసుకొని మీరు సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. ప్రజెంట్ అయితే మా డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని మేము సబ్మిట్ పైన క్లిక్ చేస్తున్నాము. Wait for that. Once మన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ స్టెప్లో మళ్ళీ మనకు ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. ఇప్పటివరకు మనం ఫిల్ చేసిన డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. ఒకసారి మీ డీటెయిల్స్ అయితే వెరిఫై చేసుకోవాలి. If mistakes ఉన్నట్టయితే మళ్ళీ మీరు బ్యాక్ ఆప్షన్ పైన క్లిక్ చేసి కరెక్షన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో నా దగ్గర ఎటువంటి మిస్టేక్స్ లేవు. సో మేము కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాము. వన్స్ మనం కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే సెండ్ చేయడం జరుగుతుంది. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసం ఏ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగిందో ఆ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ ఓటీపీ రానట్లయితే రీసెంట్ ఓటీపీ పైన క్లిక్ చేసి మళ్ళీ మీరు ఓటీపీ అనేది ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాలి. అలా కూడా ఓటీపీ రావట్లేదు అనుకుంటే మీరు మొబైల్ నెంబర్ అయితే అప్డేట్ చేసుకోండి. డ్యూ టు టెక్నికల్ ఇష్యూస్ వల్ల కానీ లేదా మొబైల్కి రీఛార్జ్ లేకపోవడం వల్ల కానీ కొన్ని మొబైల్ నెంబర్ సపోర్ట్ చేయవు. అలా ఉన్నట్టయితే మీరు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. సో మీ యొక్క పేరెంట్స్ మొబైల్ నెంబర్ పెట్టేసి ఓటీపీ అనేది కన్ఫర్మ్ చేసుకొని వెరిఫై అయితే చేసుకోండి. ప్రజెంట్ అయితే మా యొక్క మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి మేము వెరిఫై పైన క్లిక్ చేస్తున్నాము. ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా మళ్ళీ మనకు సంబంధించి లిటిల్ బిట్ ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, క్యాండిడేట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, పే now అనే ఆప్షన్ అయితే ఉంటుంది. పే now option పైన క్లిక్ చేసి మనకు సంబంధించిన పేమెంట్ అయితే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ మనం పే now option పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఎనేబుల్ కావడం జరుగుతుంది. పేమెంట్ చేయడానికి మనకి ఇక్కడ క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ఉంటుంది, ఇంటర్నెట్ బ్యాంకింగ్ అనేది ఉంటుంది, యూపీఐ ద్వారా పే చేయొచ్చు, భీమ్ యాప్ ద్వారా పే చేయొచ్చు. సో మనకు సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీకు ఏదైతే కంఫర్టబుల్గా ఉంటుందో దాని ద్వారా అయితే పే చేయండి. సో నార్మల్గా మీరు యూపీఐ కానీ భీమ్ కానీ క్యూఆర్ కోడ్ ద్వారా కానీ పే చేస్తున్నప్పుడు సో జాగ్రత్తగా అయితే పే చేయాలి. కొన్నిసార్లు అమౌంట్ అనేది డిడక్ట్ అవుతుంది కానీ ట్రాన్సాక్షన్ సక్సెస్ అవ్వదు, మళ్ళీ పేమెంట్ చేయమనడానికి అయితే అవకాశం ఉంటుంది. సో కాబట్టి కేర్ఫుల్గా పేమెంట్ అయితే చేయండి. మేము వచ్చేసి ఇక్కడ క్యూఆర్ కోడ్ అనే ఆప్షన్ అయితే తీసుకుంటున్నాము.
వన్స్ మనం క్యూఆర్ కోడ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోగానే మళ్ళీ ఇక్కడ సెలెక్ట్ క్యూఆర్ అని అడుగుతుంది. సో ఇక్కడ భీమ్ యూపీఐ అని సెలెక్ట్ చేస్తున్నాము. తర్వాత మేక్ పేమెంట్ పైన క్లిక్ చేస్తున్నాము. అండ్ వన్స్ మనం మేక్ పేమెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు క్యూఆర్ కోడ్ అయితే ఎనేబుల్ కావడం జరుగుతుంది. జస్ట్ మీరు క్యూఆర్ కోడ్ వచ్చేసి స్క్రీన్ షాట్ అయితే తీసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మీ యొక్క ఫోన్పే are Google పేకి వెళ్ళేసి ఈ యొక్క స్కానర్ని మీరు స్కాన్ చేసి ఈ యొక్క క్యూఆర్ కోడ్ ఏదైతే ఉంటుందో దీన్ని స్కాన్ చేసి మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ వచ్చేసి మేము మా యొక్క ఫోన్పేకి అయితే వెళ్తున్నాము. ఈ విధంగా గూగుల్ పే are ఫోన్పేకి మనం రాగానే ఇక్కడ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ మీరు ఈ యొక్క ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసుకున్న పిక్ ఏదైతే ఉంటుందో దాన్ని అప్లోడ్ అయితే చేయాలి. సో మేము అప్లోడ్ చేయడం జరిగింది. వన్స్ అప్లోడ్ చేయగానే ఈ విధంగా మనకు సంబంధించిన అమౌంట్ పే చేయమని అయితే స్క్రీన్ రావడం జరుగుతుంది. తర్వాత మనం పే now పైన క్లిక్ చేసి పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో పేమెంట్ చేసేటప్పుడు కేర్ఫుల్గా పే చేయండి. పేజ్ రిఫ్రెష్ చేయడం కానీ పేజ్ బ్యాక్ కానీ చేసినట్టయితే అమౌంట్ డిడక్ట్ అవుతుంది కానీ ట్రాన్సాక్షన్ అయితే సక్సెస్ అవ్వదు. సో ప్రజెంట్ అయితే మా పేమెంట్ కంప్లీట్ కావడం జరిగింది. తర్వాత మనం వచ్చేసి డైరెక్ట్గా మనం ఏ వెబ్సైట్లో అయితే పేమెంట్ చేస్తున్నామో ఆ యొక్క వెబ్సైట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. వన్స్ మన పేమెంట్ అనేది సక్సెస్ అయినట్లయితే ఈ విధంగా your payment is successful అని అయితే చూపిస్తుంది. ఇలా కనుక మీకు వచ్చినట్లయితే సో మీకు సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ మీరు ఏదైతే పే చేయడం జరిగిందో ఆ పేమెంట్ కంప్లీట్ అయినట్టు. అండ్ ఆ తర్వాత మనము కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేసి మనకు సంబంధించిన ఆల్ డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాలి. లైక్ ఎస్ఎస్సీ మెమో, తర్వాత ఇంటర్ మెమో, తర్వాత డిగ్రీ మెమో అండ్ మీ యొక్క క్యాస్ట్, మీ యొక్క ఇన్కమ్, అదర్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నిటిని మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే మేము ఇక్కడ కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాము. వన్స్ మనం కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఎస్ఎస్సీ are tenth class ఈక్వాలెంట్కి సంబంధించిన ఆప్షన్ అయితే అడుగుతుంది. జస్ట్ ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మనకి సెలెక్ట్ అన్ ఆప్షన్ అయితే ఉంటుంది. సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఎస్ఆర్ నో అంటూ టూ ఆప్షన్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. మీరు టెన్త్ క్లాస్ చదివి తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ చేసిన విద్యార్థులు అయితే ఎస్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ దగ్గర రెడీగా ఉన్న ఎస్ఎస్సీ మెమో స్కాన్ చేసి మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నార్మల్గా కొంతమంది స్టూడెంట్స్ వచ్చేసి ఏంటంటే ఎస్ఎస్సీ ఇంటర్మీడియట్ చదవకుండా సో త్రూ అడ్మిషన్ ద్వారా వాళ్ళు ఓపెన్ డిగ్రీలో డైరెక్ట్గా అడ్మిషన్ తీసుకొని అలా డిగ్రీ కంప్లీట్ చేసి ప్రజెంట్ ఇప్పుడు పీజీ చేస్తున్న ఆస్పిరెంట్స్ ఉంటారు. ఒకవేళ మీరు ఎస్ఎస్సీ are equivalent చదవనట్లయితే నో ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. బట్ మేము వచ్చేసి ఎస్ఎస్సీ కంప్లీట్ చేసుకున్నాము. సో ఎస్ఎస్సీకి సంబంధించిన ఆప్షన్లో ఎస్ అయితే ఇవ్వడం జరిగింది. వన్స్ మనం ఎస్ఎస్సీ ఆప్షన్స్లో ఎస్ ఆప్షన్ ఇవ్వగానే సో మనకు కొన్నిసార్లు బై డిఫాల్ట్గా మీ యొక్క ఎస్ఎస్సీ హాల్ టికెట్ నెంబర్ మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఆ థింగ్స్ మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మీకు సంబంధించి ఎస్ఎస్సీ మెమో పైన సర్టిఫికేట్ నెంబర్ అయితే ఉంటుంది. ప్రతి ఎస్ఎస్సీ మెమో పైన సర్టిఫికేట్ నెంబర్ అయితే ఉంటుంది. మీ సర్టిఫికేట్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి తర్వాత చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న tenth class or S S C memo ఏదైతే ఉంటుందో అది అప్లోడ్ చేయాలి. ఇక్కడ అప్లోడ్ చేసే మెమో వచ్చేసి మనకు జేపీజీ ఫార్మాట్లో ఉండాలి అండ్ సైజ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కేబీ కంటే తక్కువగా అయితే ఉండాలి. ఫస్ట్ వచ్చేసి మాకు సంబంధించిన ఎస్ఎస్సీ మెమో నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాము. సో ఈ విధంగా మనకు సంబంధించి ఎస్ఎస్సీ మెమో నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ముందుగా ఇంగ్లీష్ డిజిట్స్ అయితే ఉంటాయి, అవి కూడా మీరు ఎంటర్ చేయొచ్చు. ఎంటర్ చేయకపోయినా నో ప్రాబ్లం. తర్వాత చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న ఎస్ఎస్సీ మెమో అయితే అప్లోడ్ చేయాలి. ప్రజెంట్ మేము ఎస్ఎస్సీ మెమో అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఈ విధంగా ఎస్ఎస్సీ మెమో అప్లోడ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ అప్లోడ్ అనే ఆప్షన్ అయితే ఎనేబుల్ కావడం జరుగుతుంది. అప్లోడ్ పైన క్లిక్ చేసి మీరు సో మీకు సంబంధించిన ఎస్ఎస్సీ మెమో ప్రివ్యూ అయితే వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ విధంగా మనం ఎస్ఎస్సీ మెమో అనేది అప్లోడ్ చేయగానే దాని యొక్క ప్రివ్యూ మనకి ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా వెరిఫై చేసుకోవచ్చు. ఎస్ఎస్సీకి సంబంధించిన మెమో నెంబర్ ఎక్కడ ఉంటుంది సార్ అంటే సో మెనీ ఆస్పిరెంట్స్ క్వైరీ చేశారు కాబట్టి ఈ విధంగా మీకు ఏదో ఒక కార్నర్లో ఎస్ఎస్సీ మెమోకి సంబంధించిన నెంబర్ అయితే ఉంటుంది. అది అక్కడ నెంబర్లో అయితే ఎంటర్ చేయాలి. ప్రజెంట్ అయితే మేము ఎస్ఎస్సీ మెమోని పర్ఫెక్ట్గా అప్లోడ్ చేయడం జరిగింది. ప్రివ్యూ కూడా వెరిఫై చేసుకోవడం జరిగింది. మీరు కూడా ప్రివ్యూ అనేది వెరిఫై చేసుకొని పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే కన్ఫర్మ్ అంటే సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. ఒకవేళ క్లియర్గా లేనట్లయితే బ్యాక్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మళ్ళీ మీరు మీ యొక్క ఎస్ఎస్సీ డీటెయిల్స్ అయితే రీఅప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, మాకు సంబంధించిన ఎస్ఎస్సీ మెమో అయితే అప్లోడ్ చేయడం కంప్లీట్ అయిపోయింది. సో క్లియర్గా ఉంది కాబట్టి మేము కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాం. ఇఫ్ క్లియర్గా లేకపోతే బ్యాక్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ వచ్చేసి మనకు సంబంధించి ఇంటర్మీడియట్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. మీరు ఇంటర్మీడియట్ సంబంధించి ఇంటర్మీడియట్ చేసినట్లయితే ఎస్ ఆప్షన్ పెట్టాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్ చేయకుండా డైరెక్ట్గా ఎస్ఎస్సీ తర్వాత ఓపెన్ డిగ్రీ చేస్తే నో ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. ఎస్ఎస్సీ ఇంటర్మీడియట్ are equal మీరు ఏదైనా ఇవ్వచ్చు, ఐటీఐ లాంటిది ఉన్నా కూడా ఇవ్వచ్చు ఇంటర్మీడియట్ అనేది. సో ఇక్కడ మేము వచ్చేసి ఇంటర్మీడియట్ అయితే చేయడం జరిగింది. సో ఎస్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాము. వన్స్ మనం ఎస్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మళ్ళీ మనకు సంబంధించిన ఇంటర్మీడియట్ యొక్క డీటెయిల్స్ అయితే అడుగుతుంది. లైక్ మీకు సంబంధించిన intermediate hall ticket number enter చేయమంటుంది. మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారనేది టైప్ చేయాలి. తర్వాత చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మనం స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న ఇంటర్మీడియట్ మెమో ఏదైతే ఉంటుందో అది అప్లోడ్ చేయాలి. ప్రజెంట్ అయితే మాకు సంబంధించిన hall ticket number, intermediate pass year and choose file పైన క్లిక్ చేసి స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న మెమో అయితే అప్లోడ్ చేసి ఆ తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. విధంగా సో మనకు సంబంధించిన ఇంటర్మీడియట్ హాల్ టికెట్ నెంబర్ ఏ ఇయర్లో పాస్ అయ్యామనేది టైప్ చేసి తర్వాత ఇంటర్మీడియట్ మెమో అప్లోడ్ చేసి అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాప్లో ఈ విధంగా మనకు సంబంధించిన మెమో యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. ఇఫ్ మీకు మెమో నెంబర్ ఎంటర్ చేయమంటే ఈ విధంగా మనకు రైట్ సైడ్ కార్నర్లో కానీ లెఫ్ట్ సైడ్ కార్నర్లో కానీ మెమో నెంబర్ అయితే ఉంటుంది. సో ఆ నెంబర్ ఎంటర్ చేసి మీరు అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనకు ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. ప్రివ్యూ అనేది ఒకసారి వెరిఫై చేసుకొని పర్ఫెక్ట్గా అప్లోడ్ చేసినట్టయితే కన్ఫర్మ్ పైన క్లిక్ చేయాలి. పర్ఫెక్ట్గా అప్లోడ్ చేయకపోతే బ్యాక్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనకు సంబంధించిన ఇంటర్మీడియట్ డీటెయిల్స్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి డిగ్రీ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేమ్ ఆఫ్ the university అనే ఆప్షన్ అయితే ఉంటుంది. మీరు ఏ యూనివర్సిటీ పరిధిలో అయితే డిగ్రీ కంప్లీట్ చేసుకున్నారో ఆ యూనివర్సిటీ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఉస్మానియా యూనివర్సిటీనా, కాకతీయ యూనివర్సిటీనా, మహాత్మా గాంధీ యూనివర్సిటీనా అండ్ అదర్ స్టేట్కి సంబంధించి కూడా లైక్ సెంట్రల్ యూనివర్సిటీలో కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ కూడా ఉంటారు. మీరు అదర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇఫ్ మీరు ఇక్కడ ఇచ్చిన లిస్ట్లో కాకుండా వేరే యూనివర్సిటీస్ అనుకుంటే అదర్ అనేది సెలెక్ట్ చేయాలి. అదర్ అనేది సెలెక్ట్ చేయగానే ఆ యూనివర్సిటీ నేమ్ అయితే టైప్ చేయమంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు యూనివర్సిటీ ఆఫ్ ఢిల్లీకి సంబంధించి కానీ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ కానీ అలా మీరు అదర్ యూనివర్సిటీలో కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ ఉంటారు. ఆ యొక్క యూనివర్సిటీ నేమ్ అనేది మీరు టైప్ చేయాలి. లేదా మీరు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అనుకోండి, సో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన యూనివర్సిటీ నేమ్ అనేది కూడా టైప్ చేయాలి. బట్ మేము వచ్చేసి ఇక్కడ సో పాలమూరు యూనివర్సిటీ పరిధిలో మా యొక్క డిగ్రీ కంప్లీట్ కావడం జరిగింది. ప్రజెంట్ అప్లికెంట్ అయితే. సో ఈ విధంగా మీరు ఏ యూనివర్సిటీలో అయితే డిగ్రీ కంప్లీట్ చేశారో ఆ యూనివర్సిటీకి సంబంధించిన నేమ్ ఇవ్వాలి. తర్వాత మీరు డిగ్రీ అనేది ఏ కోర్సులో కంప్లీట్ చేశారో అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు బీఏ కంప్లీట్ చేశారా, బీకామా, బీఏని, బీ ఫార్మసీనా, బీఎస్సీ బీఎస్సీనా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మాది వచ్చేసి బీఎస్సీ కాబట్టి బీఎస్సీ అనేది ఇస్తున్నాం. తర్వాత మీకు సంబంధించిన డిగ్రీ హాల్ టికెట్ నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది. సో మీరు డిగ్రీ ఏదైతే కంప్లీట్ చేస్తారో దాని యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో హాల్ టికెట్ నెంబర్ మీ యొక్క లాంగ్ మెమో పైన కానీ షార్ట్ మెమోస్ పైన కానీ ఉంటుంది. రోల్ నెంబర్ అనేది అదే మనకి ఇక్కడ హాల్ టికెట్ నెంబర్. తర్వాత మీకు సంబంధించిన మాక్సిమం మార్క్స్ లేదా సీజీపీఏ అయితే ఎంటర్ చేయమంటుంది. ఇఫ్ మీరు మార్క్స్ బేస్డ్ స్టూడెంట్స్ అయినట్టయితే మీ టోటల్ మార్క్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. మీకు వచ్చిన మార్క్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. మార్క్స్ బేస్డ్ కాదు సీజీపీఏ బేస్డ్ అనుకుంటే టెన్ పాయింట్స్ అనేది ఇక్కడ టైప్ చేయాలి. అండ్ మీకు సీజీపీఏ ఎంత అయితే రావడం జరిగిందో ఆ పాయింట్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
జనరల్గా సో ఇప్పుడు లాంగ్ మెమో మీ దగ్గర ఉంటేనేమో టోటల్ సీజీపీఏ అనే దానిపైన ఉండడం జరుగుతుంది. లాంగ్ మెమో మీ దగ్గర లేదు, మా దగ్గర ఓన్లీ సెమ్ వైజ్ మెమోస్ మాత్రమే ఉన్నాయి, లేదా సెమ్ వైజ్ రిజల్ట్ ప్రింట్ మాత్రమే ఉంది అనుకుంటే మీకు ఎన్ని సెమిస్టర్స్ అయితే ఉంటాయో ఆ సెమిస్టర్స్ అన్ని ప్లస్ చేసి number of total by total C G P A by number of items అనేది బై చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి సిక్స్ సెమిస్టర్స్ అయితే ఉంటాయి. సిక్స్ సెమిస్టర్స్ సంబంధించిన రిజల్ట్ ఏదైతే ఉంటుందో వాటన్నిటిని మనం ప్లస్ చేసి బై సిక్స్ అని చేస్తే మనకు సీజీపీఏ రావడం జరుగుతుంది. ఆ సీజీపీఏ ఇక్కడ సెక్యూర్డ్ దాంట్లో అయితే మనం ఎంటర్ చేయొచ్చు. తర్వాత ఇయర్ ఆఫ్ పాస్ అయితే అడుగుతారు. మీరు డిగ్రీ ఏ ఇయర్లో అయితే పాస్ కావడం జరిగిందో ఆ ఇయర్ అనేది ఇక్కడ టైప్ చేయాలి. తర్వాత మనకు ఇక్కడ ప్రొవిజనల్ సర్టిఫికేట్, కన్సల్టేట్ మెమో, టీసీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. జనరల్గా మీ దగ్గర provisional certificate, T C, consolidated memo ఉంటే డైరెక్ట్గా అప్లోడ్ చేయొచ్చు. అలా కాకుండా ప్రజెంట్ రీసెంట్గా రిజల్ట్ వచ్చింది సార్, మాది శాతవాహన యూనివర్సిటీ లేదా పాలమూరు university, Mahatma Gandhi university, doctor B R Ambedkar open university, మాకు ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఇవ్వలేదు అండ్ టీసీ ఇవ్వలేదు, కన్సల్ట్ మెమో కూడా లేదు. ఓన్లీ మా దగ్గర ఇప్పుడు డిగ్రీకి సంబంధించి బోనఫైడ్ ఉంది అండ్ సేమ్ టైం డిగ్రీకి సంబంధించిన సెమ్ వైజ్ మెమోస్ ఉన్నాయి అని మీరు చెప్పినట్లయితే ఆ యొక్క షార్ట్ మెమోస్ కూడా అప్లోడ్ చేయొచ్చు. సో if మీ దగ్గర రిలవెంట్ డాక్యుమెంట్స్ ఉంటే, ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఉంటే చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి ప్రొవిజనల్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. టీసీ ఉంటే టీసీ అప్లోడ్ చేయాలి. ఇప్పుడు మీ దగ్గర ప్రొవిజనల్ లేదు, టీసీ లేదు అనుకుంటే వాటి ప్లేస్లో మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే, ప్రొవిజనల్ సర్టిఫికేట్ లేకపోతే మీకు సంబంధించిన సిక్స్త్ సెమిస్టర్ యొక్క షార్ట్ మెమో ఏదైతే ఉంటుందో దాన్ని మనం స్కాన్ చేసి అప్లోడ్ చేయొచ్చు. లేదా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు అయితే ప్రొవిజనల్ సర్టిఫికేట్ లేదంటే కన్సల్టెంట్ మెమో ఇస్తారు. కన్సల్టెంట్ మెమో కూడా ఇక్కడ చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. ఈ ప్రొవిజనల్ సర్టిఫికేట్ మీ దగ్గర లేకపోతే, కన్సల్టెంట్ మెమో కూడా లేదు సార్, లాంగ్ మెమో కూడా లేదు అంటే సిక్స్త్ సెమిస్టర్ సంబంధించిన షార్ట్ మెమో అప్లోడ్ చేయొచ్చు. షార్ట్ మెమో కూడా లేదు సార్, రిజల్ట్ ప్రింట్ ఉంది అంటే రిజల్ట్ ప్రింట్ పైన మీ యొక్క కాలేజ్ అథారిటీస్ సైన్ పెట్టేసి అక్కడ అప్లోడ్ అయితే చేయొచ్చు. తర్వాత ఇక్కడ మనకు టీసీ అయితే అడుగుతారు. టీసీ ఉంటేనేమో టీసీ అప్లోడ్ చేయండి. టీసీ లేకపోతే ఏం చేయాలంటే మనం జనరల్గా అయితే కస్టోడియన్ తీసుకోవాలి. మీ కాలేజ్ అథారిటీస్ టీసీ ఎందుకు ఇవ్వలేరు అనే రీజన్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు కస్టోడియన్ అప్లోడ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ బీఈడీ స్టూడెంట్స్ ఉన్నారు, బీఈడీ ఫోర్త్ సెమిస్టర్ రాస్తున్నాము, ఇంకా మన దగ్గర టీసీ లేదు, ఇప్పుడు నేను పీజీకి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నానంటే బీఈడీ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నట్టుగా ఒక లెటర్ అనేది కాలేజ్ వారి నుంచి తీసుకొని ఆ లెటర్ మీరు ఇక్కడ అప్లోడ్ చేయొచ్చు. అది కూడా లేదు అనుకుంటే సో మీకు సంబంధించిన డిగ్రీ బోనఫైడ్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం అప్లోడ్ చేయొచ్చు. తర్వాత సో ఇక్కడ do you have consolidated memo అనేది అడుగుతారు. ఉంటే ఎస్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ఎస్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే కన్సల్టెడ్ మెమో నెంబర్ ఎంటర్ చేయమంటారు. చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న మెమో ఏదైతే ఉంటుందో అప్లోడ్ చేయాలి. ఇక్కడ కన్సల్టెడ్ మెమో అంటే ఏం లేదు, మీకు సంబంధించి డిగ్రీ ఏదైతే ఉంటుందో త్రీ ఇయర్స్ డిగ్రీనా ఫోర్ ఇయర్స్ డిగ్రీనా ఆ దానికి సంబంధించిన టోటల్ మార్క్స్ అనేది ఆ మెమో పైన ఉంటాయి. దాన్ని ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి. అలా లేదు అనుకుంటే జస్ట్ మీరు ఇక్కడ నో ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మనకు నెక్స్ట్ ట్యాబ్లో వచ్చేసి షార్ట్ మెమోస్ అప్లోడ్ చేయమంటుంది. సెమిస్టర్ వన్ నుంచి మీకు ఫైనల్ సెమిస్టర్ వరకు ఆల్ షార్ట్ మెమోస్ అయితే అప్లోడ్ చేయాలి. ఆల్రెడీ మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది, షార్ట్ మెమోస్ ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాం, దాన్ని చూస్తూ మీరు షార్ట్ మెమోస్ అయితే అప్లోడ్ చేయొచ్చు. ప్రజెంట్ అయితే మా దగ్గర కన్సల్ట్ మెమో ఉంది, సో కన్సల్ట్ మెమో ఆప్షన్ అయితే తీసుకుంటున్నాము. సో ప్రజెంట్ మాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కన్ఫర్మ్ చేసుకొని డాక్యుమెంట్స్ అన్ని అయితే అప్లోడ్ చేస్తున్నాము. Wait for that. మనకు సంబంధించిన సీజీపీఏకి సంబంధించి, తర్వాత మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు, మీకు సంబంధించిన ప్రొవిజనల్ సర్టిఫికేట్ అండ్ మీ యొక్క టీసీ, తర్వాత మీకు సంబంధించిన కస్టోడియన్ కన్సల్టేట్ మెమో ఏదైతే ఉంటుందో అది అప్లోడ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఇఫ్ ఒకవేళ మీ దగ్గర డాక్యుమెంట్స్ లేకపోతే ఏం చేయాలని నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. సో ప్రీవియస్లో ఒక డీటెయిల్ వీడియో చేయడం జరిగింది, షార్ట్ మెమోస్ ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ విధంగా మీరు అప్లోడ్ చేసి అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి.
వన్స్ మనకు సంబంధించిన డిగ్రీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి ఆల్ బోనోఫైడ్స్ అప్లోడ్ చేయడానికి ఇన్ఫర్మేషన్ అయితే ఎనేబుల్ కావడం జరుగుతుంది. సమ్ టైమ్స్ మీకు బోనోఫైడ్స్ అనేది ఎస్ఎస్సి తర్వాత బోనోఫైడ్స్, ఇంటర్ తర్వాత బోనోఫైడ్స్, డిగ్రీ తర్వాత బోనోఫైడ్స్ అనేది సేమ్ ట్యాబ్లో కూడా ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ప్రజెంట్ వెబ్సైట్ ఎనేబుల్ కావలేదు కాబట్టి ఈ విధంగా అయితే ఉంది. ఎక్కడున్నా కూడా మీరు రిలవెంట్ బోనోఫైడ్స్ అయితే అప్లోడ్ చేయాలి. ఇక్కడ మనకు ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఏంటంటే studied S S C intermediate degree in open school or open university అని అయితే అడుగుతారు. మీరు చదివినట్లయితే ఎస్ ఆప్షన్ ఇవ్వాలి. అప్పుడు మీరు వచ్చేసి ఏంటంటే మీ దగ్గర బోనోఫైడ్స్ లేకపోతే ఆ ప్లేస్లో వచ్చేసి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు టెన్త్ క్లాస్ ఓపెన్ స్కూల్లో చదివారు లేదా ఓపెన్ ఇంటర్మీడియట్ వచ్చేసి ఓపెన్ స్కూల్లో చదివారు అనుకుంటే ఆ పీరియడ్కి మీరు మీ యొక్క విలేజ్లో ఉంటున్నట్టు సో మీరు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. లేదా డిగ్రీ ఓపెన్ డిగ్రీ చేసినట్టయితే ఆ ప్లేస్లో మీరు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. సో ఎస్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకు రెసిడెన్షియల్ డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేయమంటుంది. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. బట్ మేము వచ్చేసి టోటల్ రెగ్యులర్లోనే చదవడం జరిగింది, ఓపెన్లో అయితే చదవలేదు. కాబట్టి మేము వచ్చేసి ఏంటంటే ఇక్కడ సో దానికి సంబంధించిన నో ఆప్షన్ అయితే క్లిక్ చేయడం జరిగింది. వన్స్ మనకు నో ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ యాడ్ సర్టిఫికేట్స్ అనే ఆప్షన్ అయితే ఎనేబుల్ అవుతుంది. జస్ట్ యాడ్ సర్టిఫికేట్స్ పైన క్లిక్ చేసి లాస్ట్ సెవెన్ ఇయర్స్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి అప్లోడ్ చేయడానికి మనం ట్యాబ్స్ అయితే క్రియేట్ చేసుకోవాలి. యాడ్ పైన క్లిక్ చేయగానే సో మనకు ఆప్షన్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. From class to to class అని ఫస్ట్ వచ్చేసి నాకు ఇక్కడ నైన్త్ క్లాస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. Ninth class to so ninth class అనేది నాకు సపరేట్ అయితే ఉంది. Ninth class ninth class separate bonafide ఉంది, టెన్త్ క్లాస్కి సపరేట్ బోనోఫైడ్ ఉంది, ఇంటర్మీడియట్ సపరేట్ బోనోఫైడ్ ఉంది, డిగ్రీకి సపరేట్ బోనోఫైడ్ ఉంది. అలా కాకుండా మీకు నైన్త్ టెన్త్ అండ్ కొన్నిసార్లు మీరు గురుకులాలో కానీ మోడల్ స్కూల్లో కానీ చదివినట్లయితే నైన్త్ టు ఇంటర్మీడియట్ వరకు ఒకటే బోనోఫైడ్ ఇవ్వడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అలా బోనోఫైడ్ ఇచ్చేస్తే టోటల్ ఏరియాకి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నైన్త్ టెన్త్ సేమ్ రెండింటికి ఒకటే బోనోఫైడ్ ఉన్నా కూడా మీరు నైన్త్ టు టెన్త్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. బట్ నాకు ఇక్కడ సపరేట్ సపరేట్ ఉంది కాబట్టి నేను నైన్త్ టెన్త్ అనేది సెలెక్ట్ చేశాను. తర్వాత ప్లేస్ అయితే సెలెక్ట్ చేయమంటుంది. మీ డిస్టిక్ ఏదైతే ఉంటుందో సెలెక్ట్ చేసుకోవాలి. సో మాది వచ్చేసి ఇక్కడ జోగులాంబ గద్వాల. తర్వాత చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మనకు సంబంధించిన నైన్త్ క్లాస్ యొక్క బోనోఫైడ్ అయితే మనం అప్లోడ్ చేయాలి. నైన్త్ క్లాస్ సంబంధించిన బోనోఫైడ్ ఏదైతే ఉంటుందో అది మీరు అప్లోడ్ చేయాలి. నేను ఇక్కడ నైన్త్ క్లాస్ బోనోఫైడ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. వన్స్ మనం అప్లోడ్ చేసిన తర్వాత యాడ్ బిలో లిస్ట్ అనేది క్లిక్ చేయాలి. వన్స్ మనం యాడ్ బిలో లిస్ట్ అని క్లిక్ చేయగానే సో మనకు సంబంధించిన లిస్ట్ అయితే క్రియేట్ కావడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ప్రజెంట్ వచ్చేసి నైన్త్ క్లాస్కి సంబంధించిన బోనోఫైడ్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఈ విధంగా మీరు ninth class to tenth class, తర్వాత ఇంటర్మీడియట్, తర్వాత డిగ్రీకి సంబంధించిన కూడా ఏర్పాటు అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు నేను టెన్త్ క్లాస్కి సంబంధించిన బోనోఫైడ్ ఇవ్వాలి కాబట్టి మళ్ళీ యాడ్ సర్టిఫికేట్స్ పైన క్లిక్ చేసి సో ఇక్కడ నేను టెన్త్ టు టెన్త్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ చెప్పడం జరిగింది టెన్త్ టు టెన్త్ ఎందుకు ఇస్తున్నాను అంటే సో నేను టెన్త్ ఒక సపరేట్ స్కూల్లో అండ్ అదేవిధంగా నైన్త్ క్లాస్ ఒక సపరేట్ స్కూల్లో చేశాను కాబట్టి ఆ విధంగా ఇవ్వడం జరిగింది. మీరు రెండు ఒకటే స్కూల్లో చేస్తుంటే రెండు ఒకటేసారి అప్లోడ్ చేయొచ్చు. మళ్ళీ చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీకు టెన్త్ క్లాస్ సంబంధించిన బోనోఫైడ్ ఏదైతే ఉంటుందో అది అప్లోడ్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ యాడ్ బిలో లిస్ట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం యాడ్ బిలో లిస్ట్ పైన క్లిక్ చేయగానే ఆల్రెడీ నైన్త్ క్లాస్ డీటెయిల్స్ ఇచ్చాం కాబట్టి తర్వాత ఇప్పుడు టెన్త్ క్లాస్ డీటెయిల్స్ అనేది నైన్త్ తర్వాత మనకు ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఫస్ట్ నేను నైన్త్ క్లాస్ ఇవ్వడం జరిగింది, ఇప్పుడు టెన్త్ క్లాస్ అయితే ఇవ్వడం జరిగింది. టూ ఇయర్స్కి అయితే ఇవ్వడం జరిగింది. రిమైనింగ్ ఫైవ్ ఇయర్స్కి అయితే ఇవ్వాలి. అది మనకి ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మళ్ళీ ఇక్కడ యాడ్ సర్టిఫికేట్స్ ఆప్షన్ పైన క్లిక్ చేసి intermediate first year second year మీరు ఏ కాలేజ్లో చేశారో అనేది ఇవ్వాలి. సో నేను ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ తర్వాత ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్. సో రెండు వచ్చేసి నాకు ఒకే కాలేజ్లో కంప్లీట్ అయిపోయింది కాబట్టి నేను ఇలా సెలెక్ట్ చేస్తున్నాను. తర్వాత ప్లేస్కి సంబంధించి మీరు ఏ ఏ ప్లేస్లో అయితే మీ యొక్క ఇంటర్మీడియట్ చేశారో ఆ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న మీ యొక్క ఇంటర్మీడియట్ బోనాఫైడ్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Intermediate first year and second year సంబంధించి ఒకటే బోనాఫైడ్ ఉంది, అది నేను అప్లోడ్ చేశాను. యాడ్ బిలో లిస్ట్ పైన క్లిక్ చేశాను. వన్స్ మనం యాడ్ బిలో లిస్ట్ పైన క్లిక్ చేయగానే మళ్ళీ మనకు సంబంధించి ఇంటర్మీడియట్ డీటెయిల్స్ అనేది ఎనేబుల్ అవుతాయి. ఫస్ట్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ninth class, tenth class intermediate details అయితే ఎనేబుల్ కావడం జరిగింది. తర్వాత డిగ్రీకి సంబంధించిన బోనాఫైడ్స్ అప్లోడ్ చేయాలి. డిగ్రీ వచ్చేసి కొంతమంది ఫస్ట్ ఇయర్ ఒక college, second year third year వేరే కాలేజీలో చదువుతారు. అలా సపరేట్గా చదివితే రెండు బోనాఫైడ్స్ ఉంటే మీరు రెండు క్రియేట్ చేసుకోవాలి. బట్ మేము వచ్చేసి డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి థర్డ్ ఇయర్ వరకు ఒకటే కాలేజీలో చదివాము. సో త్రీ అని సెలెక్ట్ చేస్తున్నాం. సమ్ స్టూడెంట్స్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ డిగ్రీ చేసి ఉంటారు. ఫోర్ ఇయర్స్ డిగ్రీ అయితే ఫోర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మేము త్రీ ఇయర్స్ కాబట్టి త్రీ అనేది సెలెక్ట్ చేస్తాం. తర్వాత ప్లేస్ అయితే ఉంటుంది, మీరు ఏ ప్లేస్లో అయితే డిగ్రీ చేశారో ఆ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న డిగ్రీ బోనాఫైడ్ అయితే అప్లోడ్ చేయాలి. సో మేము మాకు సంబంధించిన డిగ్రీ బోనాఫైడ్ అప్లోడ్ చేస్తున్నాము. తర్వాత జస్ట్ ఇక్కడ యాడ్ బిలో లిస్ట్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం యాడ్ బిలో లిస్ట్ పైన క్లిక్ చేయగానే సో దీనికి సంబంధించి మళ్ళీ మనకు లిస్ట్ క్రియేట్ అయినట్టుగా డౌన్లో చూపిస్తుంది. ఫస్ట్ నైన్త్, తర్వాత టెన్త్, తర్వాత ఇంటర్, తర్వాత డిగ్రీకి సంబంధించిన లిస్ట్ అనేది ఆర్డర్ వైజ్గా అయితే మనకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో ఈ లిస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు కేర్ఫుల్గా అయితే ప్రిపేర్ చేయండి. దీంట్లో మీరు బోనోఫైడ్స్ ఇవ్వడం మర్చిపోయినట్లయితే మీకు లోకల్ నాన్ లోకల్ విషయంలో మళ్ళీ రీఅప్లోడ్ your bonafides అనే ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి కేర్ఫుల్గా మీరు అప్లోడ్ చేయాలి. క్లియర్గా చూడొచ్చు. ప్రజెంట్ వచ్చేసి నాకు సంబంధించి టోటల్ బోనోఫైడ్స్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఫస్ట్ నైన్త్ క్లాస్, తర్వాత టెన్త్, తర్వాత ఇంటర్మీడియట్, తర్వాత డిగ్రీకి సంబంధించి అప్లోడ్ చేయడం జరిగింది. టోటల్గా నాకు so ninth tenth two years, తర్వాత intermediate two years four years, తర్వాత సెవెన్ ఇయర్స్ వచ్చేసి మొత్తం కంప్లీట్ అవ్వడం జరిగింది. తర్వాత మనం సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ప్రజెంట్ మనం ఆల్ బోనోఫైడ్స్ అప్లోడ్ చేసాం కాబట్టి సెవెన్ ఇయర్స్ సంబంధించి వీటి యొక్క ప్రివ్యూ అయితే వెరిఫై చేసుకోవాలి, కరెక్ట్గా అప్లోడ్ చేశారా లేదా అనేది. సో ఒకసారి వెరిఫై చేసుకున్న తర్వాత మిస్టేక్స్ ఉన్నట్టయితే బ్యాక్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మళ్ళీ మీరు మీ యొక్క బోనోఫైడ్స్ రీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఏ మిస్టేక్స్ లేవనుకుంటే కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో ప్రజెంట్ మా యొక్క బోనోఫైడ్స్లో ఎటువంటి మిస్టేక్స్ అయితే లేవు. సో మేము కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాము. వన్స్ మనం కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకి ఈ విధంగా కేటగిరీ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. ఇఫ్ ఒకవేళ మీరు మైనార్టీ స్టూడెంట్స్ అయితే మైనార్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వమని చెప్తుంది. మీ మైనార్టీ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు కేటగిరీలో కనుక ఏదైనా మిస్టేక్ చేసినట్టయితే మనకి ఎడిట్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఎడిట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ క్యాస్ట్ అయితే ఎడిట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ మా యొక్క క్యాస్ట్లో ఎటువంటి మిస్టేక్స్ లేదు. సో మేము ఎడిట్ చేయట్లేము. మీరు ఎడిట్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఎడిట్ అవుతుంది. తర్వాత మీరు మీ సేవ ద్వారా తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది అప్లోడ్ చేసి ఆ తర్వాత అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ యొక్క సంబంధించిన రూల్స్ ఏంటంటే మీరు తెలంగాణ స్టూడెంట్స్ అయినా, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయినా, అదర్ స్టేట్ స్టూడెంట్స్ అయినా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది యాజ్ పర్ ఎస్ఎస్సీ సర్టిఫికేట్ ప్రకారం ఉండాలి. ఇఫ్ మ్యారీ మీరు మ్యారీడ్ ఉమెన్స్ అయినా కూడా ఎస్ఎస్సీ సర్టిఫికేట్ ప్రకారం క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఆ విధంగా మీరు తీసుకుంటేనే ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ప్రజెంట్ అయితే మాకు సంబంధించిన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాము. ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అనేది ఎంటర్ చేయగానే సో ఈ విధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరి పేరు మీద ఉంది, ఫాదర్ పేరు ఏంటి, సబ్ క్యాస్ట్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్ అయితే మనకి డిస్ప్లే అవుతుంది. ఈ థింగ్స్ ఒకసారి వెరిఫై చేసుకోవాలి. చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న క్యాస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసేటప్పుడు కేర్ఫుల్గా అప్లోడ్ చేయండి. డాక్యుమెంట్స్ విషయంలో అయితే మిస్టేక్ చేయకండి. వన్స్ మనం అప్లోడ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి.
క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయగానే దానికి సంబంధించిన ప్రివ్యూ కూడా మనకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ప్రివ్యూ అయితే మీరు ఒకసారి వెరిఫై చేసుకోవాలి. If mistakes ఉంటే మళ్ళీ బ్యాక్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన క్యాస్ట్ అనేది రీఅప్లోడ్ చేయాలి. మిస్టేక్స్ లేవు అనుకుంటే కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. వన్స్ ఈ విధంగా మన క్యాస్ట్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో అదర్ డీటెయిల్స్ అయితే అప్లోడ్ చేయమంటుంది. అదర్ డీటెయిల్స్లో వచ్చేసి క్యాండిడేట్ సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికేట్తో పాటు ఆధార్ కార్డ్ అయితే అప్లోడ్ చేయడానికి ఆప్షన్ అయితే మనకు ఉంటుంది. సో మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తీసుకున్న ఇన్కమ్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉన్నట్లయితే ఫస్ట్ మీరు ఫీజు రింబర్స్మెంట్కి అయితే ఎలిజిబుల్ అవుతారు. మీరు ఫీజు రింబర్స్మెంట్కి ఎలిజిబుల్ ఉన్నట్టయితే ఇక్కడ ఎస్ ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఎస్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే తర్వాత వచ్చేసి మనకు సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది. మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న ఇన్కమ్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత మనం ఇక్కడ చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయొచ్చు. సో ఇక్కడ మీకు ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది చూపిస్తుంది, బట్ మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే మ్యాండేటరీ. అండ్ అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్కి సంబంధించి టూ ఆప్షన్స్ అయితే ఉంటాయి. మీరు పేరెంటల్ ఇన్కమ్ తీసుకోవచ్చు, మీకు సంబంధించిన హస్బెండ్ అండ్ వైఫ్ ఇన్కమ్స్ కూడా తీసుకోవచ్చు. If parental income కనుక తీసుకున్నట్టయితే సో మీరు ఇక్కడ పేరెంట్ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి. వన్స్ మనం పేరెంట్ ఆప్షన్ క్లిక్ చేయగానే చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి స్కాన్ చేసి రెడీగా పెట్టుకునే ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు మ్యారీడ్ ఉమెన్స్ అయితే సో మీరు హస్బెండ్ పేరు మీద కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే తీసుకోవచ్చు. బట్ దాన్ని అప్లోడ్ చేయాలంటే ఖచ్చితంగా మీకు సంబంధించిన మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీ దగ్గర మ్యారేజ్ సర్టిఫికేట్ లేనట్లయితే మీరు వచ్చేసి ఏంటంటే యాజ్ పర్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ ప్రకారం మీ యొక్క తండ్రి పేరుకి సంబంధించి మీ పేరు ఫస్ట్ వచ్చేటట్టు, తర్వాత మీ యొక్క తండ్రి పేరు నెక్స్ట్ వచ్చేటట్టు ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోండి. దానివల్ల బెనిఫిట్ అయితే ఉంటుంది. ఆల్రెడీ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ మీ యొక్క హస్బెండ్ నేమ్ మీద తీసుకొని ఉంటే సో మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో బేస్డ్ ఆన్ మీ దగ్గర ఉన్న ఇన్కమ్ సర్టిఫికేట్ బట్టి మీరు పేరెంట్ ఇన్కమ్ తీసుకున్నారా, మ్యారిటల్ ఇన్కమ్ తీసుకున్నారా అనే దాన్ని బట్టి మీరు డీటెయిల్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. పేరెంటల్ ఇన్కమ్ అప్లోడ్ చేస్తున్నాము కాబట్టి ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాం. తర్వాత చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మేము స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తున్నాము. అండ్ సేమ్ టైం మా యొక్క ఆధార్ కార్డ్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. వన్స్ ఈ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత యాక్సెప్ట్ అండ్ సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. జస్ట్ కన్ఫర్మ్ చేసుకొని income certificate and Aadhaar card అని అప్లోడ్ చేసి అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో మనం అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్ సంబంధించిన ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. మీ డీటెయిల్స్ అయితే ఒకసారి వెరిఫై చేసుకోవాలి. బేస్డ్ ఆన్ మీరు అప్లోడ్ చేసిన ఇన్కమ్ సర్టిఫికేట్ బట్టి, ఆధార్ కార్డ్ బట్టి డీటెయిల్స్ అయితే వెరిఫై చేసుకోవాలి. If mistakes ఉంటే మళ్ళీ బ్యాక్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క డాక్యుమెంట్స్ రీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎటువంటి మిస్టేక్స్ లేవు అనుకుంటే కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకు సంబంధించిన టోటల్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయినట్టుగా మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. వన్స్ ఈ విధంగా మనకు సంబంధించి టోటల్ ప్రాసెస్ కంప్లీట్ అవ్వగానే ఈ విధంగా మనకు అప్లికేషన్ సక్సెస్ఫుల్లీ సబ్మిట్ అనేది రావడం జరుగుతుంది. సో వన్స్ మనం సబ్మిట్ చేసినట్లయితే సబ్మిట్ కాలంలో టిక్ మార్క్ అయితే రావడం జరుగుతుంది. అండ్ టిక్ మార్క్ వచ్చిన తర్వాత మనకు సంబంధించి మనం అప్లోడ్ చేసిన ఈచ్ అండ్ ఎవ్రీ డాక్యుమెంట్స్ అనేది కన్వీనర్ అథారిటీస్ అయితే వెరిఫై చేయడం జరుగుతుంది. Like S S C memo, inter memo, degree memo, bonafides documents, income, caste, all documents అయితే వెరిఫై చేయడం జరుగుతుంది. వెరిఫై చేస్తే అందులో ఎటువంటి మిస్టేక్స్ లేవు అనుకుంటే వెరిఫై వెరిఫైలో కూడా టిక్ మార్క్ అయితే రావడం జరుగుతుంది. అండ్ ఆ తర్వాత సో మనకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి సో మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఎలిజిబుల్ అయినట్టయితే అప్రూవ్డ్ అని కూడా ఇవ్వడం జరుగుతుంది. అప్రూవ్డ్ ఇచ్చిన తర్వాత సమ్ ఇన్ఫర్మేషన్ అయితే మనకు డౌన్లోడ్ అయితే రావడం జరుగుతుంది. సో అది రావడానికి మనకు యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం ఫిఫ్టీన్త్ ఆఫ్టర్ అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే సో యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం టెన్త్ సెప్టెంబర్ రోజు రిజిస్టర్ చేసుకున్న స్టూడెంట్స్ కానీ, లేదా లెవెన్త్ రోజు కానీ, ట్వెల్త్ రోజు కానీ, థర్టీన్త్ రోజు కానీ, ఫోర్టీన్త్ రోజు కానీ, ఫిఫ్టీన్త్ రోజు కానీ రిజిస్టర్ చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో మీరు మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవడం కోసం మళ్ళీ అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చేసి మీ యొక్క hall ticket number, rank, date of birth enter చేసి తర్వాత నెక్స్ట్ ట్యాబ్లో పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయితే మీకు స్టేటస్ అయితే ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. వాళ్ళు వెరిఫై చేశారా లేదా అని తెలుసుకోవడం కోసం మీరు లాగిన్ కావాల్సి ఉంటుంది.
సో మనకు ఫిఫ్టీన్త్ నుంచి ఎయిటీన్ డేస్ వరకు అయితే ఎయిటీన్త్ వరకు అయితే అవకాశం ఇచ్చారు. సో ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్లో మీరు ఎటువంటి మిస్టేక్ చేసినా కూడా మనం కన్వీనర్ ఆఫీస్కి రిక్వెస్ట్ మెయిల్ ద్వారా వాళ్ళకి కన్వే చేసి మన ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకోవచ్చు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి సిపిగెట్కి సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలనే క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండే, కుదిరితే మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.